మీ Madhav from VJ Clinics, VJ Transgender Clinics. ఈరోజు ఇంకొక మంచి సక్సెస్ స్టోరీతో వచ్చాము. సో దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తా వినండి. అందరికీ ఫస్ట్ సంక్రాంతి శుభాకాంక్షలు. మన దగ్గరికి ఒక పేషెంట్ వరంగల్ నుంచి వచ్చారు. సో ఆవిడ మాటల్లో విందాం, అసలు ఏ సర్జరీకి వచ్చారు, ఏ నమ్మకంతో వచ్చారు, డబ్బులు లేకుండా వచ్చి మరీ సర్జరీ చేయించుకున్నారు, ఆ వైన మనం తెలుసుకుందాం. సో యాక్చువల్ పేరు లావణ్య, మేల్ నేమ్ ఏదైతే ఉందో విజయ్.
విజయ్.
సో మీరు అసలు మా గురించి, మా దగ్గరికి ఏ సర్జరీ గురించి వచ్చారు, అసలు మీ స్టోరీ ఏంటో కంప్లీట్గా చెప్పండి.
నేను బ్రెస్ట్ రిమూవల్ యూట్రస్ రిమూవల్కి వచ్చాను.
వచ్చారు.
నేను ఇది ఇన్స్టాగ్రామ్లో చూసిన, చాలా దగ్గర నేను ట్రై చేసిన, ఢిల్లీ, పూణే, కాల్ చేయడం, అడగడము, కాస్ట్ ఎక్కువ చెప్పడం, దానివల్ల ఇన్ని జస్ట్ అయిపోయాను. ఇన్స్టాగ్రామ్లో మీది కాస్ట్తో సహా పెట్టారు కదా, దాన్ని చూసి మళ్ళీ ఒకటి ప్లేస్ ట్రాన్స్జెండర్స్ వచ్చినప్పుడు కూడా రూమ్ ప్రొవైడ్ చేయడము, ఎవరు లేకున్నా కానీ చూసుకోవడం, అది ఒక నమ్మకం కొద్ది, మనీ లేకున్నా కానీ నమ్మకం కొద్ది వచ్చిన, ఎంత 100% నమ్మకం కొద్ది వచ్చినా 200% దొరికింది నాకు.
వచ్చారు. 100% నమ్మకం, మీరు ఏ నమ్మకంతో వచ్చారో ఆ నమ్మకంతో దొరికింది.
200% దొరికింది నాకు.
సో
ఎవరు లేకున్నా కానీ సొంత మనసులా చూసుకున్నారు, అంత all success.
All success. So basically ఈవిడ ఫీమేల్ టు మేల్ కన్వర్షన్కి వచ్చారు. వచ్చిన తర్వాత సైకియాట్రిస్ట్ సర్టిఫికేట్ కూడా ఇవ్వడం జరిగింది మీకు. ఇచ్చిన పంపిస్తున్న ఈరోజు డిశ్చార్జ్ అయ్యి వెళ్ళిపోతున్నారు. సో బేసికల్లీ నా వీడియో ఒకటి చూసి ఏమైనా సరే మాధవ్ ఉన్నాడు, మాధవ్ చూసుకుంటాడు అని ఒక వీడియోలో ఏదో చూసుకున్నారు, మీరు వచ్చారు అంతే కదా. సో వచ్చిన తర్వాత ఆవిడ దగ్గర ఉన్నది 20,000. సో ఆవిడ దగ్గర ఒక గొలుసు ఉంది. ఓకే, గొలుసు అమ్మేసి నాకు డబ్బులు ఇవ్వండి అంటే నాకు తెలిసిన జ్యువెలరీ షాప్కి వెళ్ళి వాళ్ళ దగ్గర ఎంతైతే అమౌంట్ వచ్చిందో ఆ అమౌంట్లోని ఎక్స్ట్రా అమౌంట్ వస్తే ఈవిడికి ఇచ్చేసి మిగతా అమౌంట్ మేము తీసుకొని సర్జరీ చేయడం జరిగింది. సో ఇలా ఎవరైనా చేస్తారు మామూలుగా, ఎవరైనా వెళ్ళి షాప్కి తీసుకెళ్ళి చూపించి
లేదు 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 చెప్తున్నా కదా, అదే ఎవరు చేయరు. ఏమన్నా అంటే మనీ తీసుకొని రండి చేస్తాం అని అంటారు కానీ ఎవరు చేయరు.
అంటారు. సో ఆవిడ వచ్చిన తర్వాత నేను షాప్కి తీసుకెళ్ళి ఆవిడకి చూపించి వాళ్ళు ఎదురుగుండానే డిస్కస్ చేసి మీరు ఇచ్చిన గొలుసుకి ఎంత వస్తుందండి అమౌంట్, ఈ అమౌంట్ మేము తీసుకొని మిగతా అమౌంట్ మీకు ఇచ్చేస్తాను. కానీ డబ్బులు వెనక్కి ఇవ్వడం కూడా జరిగిందా లేదా?
ఇచ్చారు.
వెనక్కి మొత్తం క్యాష్ మిగతా అమౌంట్ ఇవ్వడం జరిగింది. సో ఇలాగా పర్సనలైజ్డ్ ఎక్స్పీరియన్స్ అంటే మనం చేసిన తర్వాత సర్జరీ ఏదో చేసి పంపించేసే టైప్ కాకుండా మా దగ్గరికి వచ్చినందుకు ఒక పర్సనల్ ఎక్స్పీరియన్స్, ఒక ఇంట్లో ఉన్న ఎక్స్పీరియన్స్ లాంటిది ఇచ్చే మేము సర్జరీ చేసి పంపిస్తాం. సో ఈ సర్జరీ చేయడం జరిగింది. సో ఈ 4 రోజుల్లో సర్జరీ చేసినప్పటి నుంచి మీ ఎక్స్పీరియన్స్ ఒకసారి చెప్పండి. అంటే ఫస్ట్ డే మీరు వచ్చారు, ఫస్ట్ డే మీకు బ్రెస్ట్ రిమూవల్ చేసాం, తర్వాత యూట్రస్ రిమూవల్ చేసాం, అసలు ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది, పెయిన్ ఏది కంప్లీట్గా చెప్పండి.
బాగుంది. నేను ఫస్ట్ వచ్చిన రోజు చేయరేమో అనుకున్నా నేను, అంటే ఉంచుతారు ఇంకా అని సపోజ్ అనుకున్నా. కానీ ఫస్ట్ రోజు రాగానే మాట్లాడడం అయినా చేయడం, బయటికి వెళ్ళి గోల్డ్ గురించి అయినా అన్ని ఆల్ గుడ్.
అన్ని
మేడం వల్ల అయినా ఆంటీ వాళ్ళందరూ గుడ్, చాలా బాగా చూసుకున్నారు, సొంత మనిషిలాగా రిసీవ్ చేసుకున్నారు.
ఆయా అందరూ బాగా చూసుకున్నారు. ఓకే, మీకు సర్జరీ అయ్యింది కదా ఫస్ట్ టాప్ సర్జరీ, తర్వాత పెయిన్ ఏమైనా ఉందా? అంటే చూసే వాళ్ళకి ఎందుకు నేను ఇలా అడుగుతున్నాను అంటే మీరు క్లియర్గానే చెప్పొచ్చు. ఇది పెయిన్ ఏదో ఉందంటే you should know, అంటే చూసే వాళ్ళు నెక్స్ట్ చేయించుకున్న వాళ్ళకి కూడా ఇది ఈజీ అవుతుంది.
అంటే
ఎలా ఉంది ఫస్ట్ బ్రెస్ట్ రిమూవల్ చేయించుకున్న తర్వాత ఎలా ఉంది మీ ఎక్స్పీరియన్స్, అంటే ఎలా అనిపించింది?
అంటే చిన్నది కాదు కదా, పెద్దది కాబట్టి లైట్గా పెయిన్ ఉంటుంది.
అవును.
సెకండ్ డే యూట్రస్ రిమూవల్ అయిపోయినాక థర్డ్ డే నుంచి పెయిన్ ఏం లేదు. All perfect.
Perfect. Third day నుంచి మీకు పెయిన్ లేదు. సో ఈరోజు నాలుగో రోజు కొద్దిగా ఆవిడ కష్టమని టికెట్ కూడా బుక్ చేసి నేను మీకు పంపించాను కదా. సో బస్ టికెట్ కూడా నేనే బుక్ చేసి మేడంకి ఇవ్వడం జరిగింది, సార్కి ఇవ్వడం జరిగింది. విజయ్ ఇప్పుడు ఆయన పేరు. సో మీకు ఇచ్చిన సైకియాట్రిస్ట్ సర్టిఫికెట్ యూస్ చేసుకొని మీరు ఆధార్లో మార్చుకోవాలంటే మార్చుకోండి. ఎలాంటి హెల్ప్ కావాలన్నా మమ్మల్ని అడగండి. ఇంకా మీలాంటి కమ్యూనిటీ అంటే ఫీమేల్ టు మేల్ చేంజ్ అవ్వాలనుకున్న వాళ్ళకి మీరు ఇచ్చే సజెషన్ ఏంటి? అంటే మా దగ్గర రావాలా లేదంటే మీరు ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ ఏంటి యాక్చువల్గా?
నేను చాలా చెప్పాను కదా, బయట చాలా ఫేస్ చేసా. అంటే వెళ్ళడం అయినా ఫోన్ చేసి అడగడం చేయడం, కాస్ట్ ఎక్కువ మళ్ళీ. ఆడికి వెళ్ళినా కూడా మా సింగిల్గా వెళ్ళని కుదరదు, ఫ్యామిలీ కావాలి.
కుదరదు.
కానీ ఇక్కడ నేను వచ్చినాక సింగిల్ వచ్చిన, నాకు దగ్గర మనీ లేకపోయినా హెల్ప్ చేశారు, వెళ్ళడానికి తెలియకపోయినా హెల్ప్ చేశారు, మంచిగా మాట్లాడారు, చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. I good. నేను సపోర్ట్ చేసేది ఏంటంటే రావాలి ఇక్కడికి, ఎందుకంటే సొంత ఫ్యామిలీ లా చూసుకుంటున్నారు. 100% 200% దొరుకుతుంది.
ఓకే. సో మీరు మీ కమ్యూనిటీలో ఉంటారు కదా, అంటే మీ ట్రాన్స్ మ్యాన్ కమ్యూనిటీలో మీరు మా గురించి చెప్తారా? ఆబ్వియస్లీ మీ ఫ్రెండ్స్ గిన్స్ ఉంటారు.
సజెషన్ చేస్తా పక్కా.
తప్పకుండా. సో విన్నారుగా, ఇది చాలా సక్సెస్ స్టోరీస్లో ఇదొకటి. ఇలా గోల్డ్ గురించి ఇది ఫస్ట్ టైం నేను ఇది అవ్వడం. గోల్డ్ తెచ్చాను అమ్మండి అనగానే నేను వెళ్ళి అమ్మడం జరిగి, దాని తర్వాత మా సర్జరీ వరకు ఉంచుకొని మిగతా అమౌంట్ ఇవ్వడం జరిగింది. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు. సో అలాగున్నా సరే కూడా మా దగ్గర రావచ్చు, హ్యాపీగా సర్జరీ చేయించుకొని బీ హ్యాపీ. మీరు అనుకున్న లైఫ్ మీరు లీడ్ చేయండి. Because life మనకి ఇచ్చేది ఒకే ఛాన్స్, ఓకే, మనకి నచ్చినట్టు ఉండడానికి. So 100% be the way you want to be in your life. So ఇంకేమైనా క్వేరీస్ కావాలి, ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయని అనుకున్నా సరే జస్ట్ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ మీద కాల్ చేయండి. ఈ గోల్డ్ ఆప్షన్ కూడా ఇప్పుడు స్టార్ట్ అయింది. గోల్డ్ అయినా మీరు you can sell and do the surgery. Cash ఉంది, క్రెడిట్ కార్డ్ ఆప్షన్ ఉంది, ఈఎంఐ ఆప్షన్ ఉంది, ఏదైనా సరే avail and get the surgery done. నేను మీ మాధవ్, నేను మీకున్నాను. Get the surgery done with us. Thank you so much.